అందరికీ నమస్కారం అండి. ఈరోజు సరస్ మేళాకి guntur పశ్చిమ నియోజకవర్గ క్యాడర్ మొత్తం కూడా అందరం బయలుదేరి ఈ మేళాకి రావడం జరిగింది. నాయకులు అదేవిధంగా కార్యకర్తలతో ఈరోజు ఈ ప్రాంగణాన్ని విజిట్ చేయాలి అని అనుకున్నాము. ఇక్కడ మన మహిళలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు, అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్న మహిళలు వాళ్ళ వాళ్ళ ప్రదర్శనలతో, వాళ్ళ వాళ్ళ ఉత్పత్తులతో ఇక్కడికి సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి వాళ్ళు ఒక ఎంటర్ప్రైనర్స్గా ఎదుగుతున్న క్రమాన్ని ఎంకరేజ్ చేయాలి అన్న ఒక సదుద్దేశంతో ఈరోజు మోస్ట్లీ నాకు తెలిసి తెలుగుదేశం ప్రభుత్వం యొక్క నాయకులు అదేవిధంగా కార్యకర్తలు కనిపిస్తున్నారు. అందరం కూడా మేము ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం వల్ల ఇక్కడ ఉన్న మా మహిళలందరినీ కూడా ప్రోత్సహించాలి, ఎంతో కొంత తోచినంత కొనుగోలు చేసి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక సంకల్పంతో మేమందరం కూడా ఇలా బయలుదేరి రావడం జరిగింది. అదే క్రమంలో మరి ప్రతిష్టాత్మకంగా మూడు వందల ఏడు స్టాల్స్తో ఎప్పుడూ కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో ఇలాంటి ఒక మేళా జరగని విధంగా కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి సౌజన్యంతో, వారి యొక్క అశేష కృషితో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం, ఈ మేళాని జరుపుకోవడం, అది కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులైన nara chandrababu naidu గారి చేతుల మీదుగా దీన్ని ప్రారంభించుకోవడం, అందుకు అనుగుణంగానే అశేష ఆదరణ మనకి చుట్టుపక్కల గ్రామాల నుంచి, అదేవిధంగా guntur ప్రాంత ప్రజల నుంచి దీని మీద ఆదరణ మనకి దొరకడం అనేది చాలా అదృష్టంగానే భావించవచ్చు. ఇక్కడ మహిళలు అందరూ కూడా చాలా సంతోషంగా వాళ్ళు చాలా మంది వస్తున్నారు, స్పందన చాలా బాగుంటుంది, మేము ఎంతో లాభపడుతున్నాము దీనివల్ల, ఇలాంటిది ఎక్కడా కూడా జరగలేదు. మేము ఎప్పుడో మా andhrapradesh దాటి వేరే వేరే ఊర్లకు వెళ్ళి, రాష్ట్రాలకు వెళ్ళి పెట్టుకునే వాళ్ళము. అలాంటిది ఇంత గొప్పగా ఇక్కడ జరగడం అనేది నిజంగా చాలా మంచి అవకాశంగా భావిస్తూ కొంతమంది మహిళలు కృతజ్ఞతతో వాళ్ళు ఆనంద బాష్పాలు కనిపిస్తున్న పరిస్థితి. ఖచ్చితంగా ఈ పది రోజుల్లో జరిగే వాళ్ళ వ్యాపారం ప్రతి ఒక్కరు లక్పతి దీదీగానే ఈ పది రోజుల్లోనే బయటికి వెళ్ళే పరిస్థితి కూడా కనిపిస్తుంది. చాలా సంతోషం. ఈ సందర్భంగా మహిళలందరి తరపున, ఇక్కడ మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలందరి తరపున కూడా గౌరవ కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా మన ముఖ్యమంత్రి వర్యులు nara chandrababu naidu గారికి, మరి మోడీ గారికి, pawan kalyan గారికి ఆ ప్రత్యేకమైన కృతజ్ఞతలు ప్రతి ఒక్క మహిళ తరపున కూడా మేము చెప్తున్నాము. అన్ని స్టాల్స్ని విజిట్ చేసి మేమందరం కూడా ఇంకేదైనా సమస్యలు ఉన్నాయా, ఎలాగా ఇది ముందుకు తీసుకెళ్ళాలి అని కూడా పర్యవేక్షిస్తూ ఉన్నాము. రానున్న రోజుల్లో సెలవులు ఇచ్చిన పరిస్థితుల్లో రద్దీ మరింత పెరగబోతూ ఉంది. దాని నిమిత్తం ట్రాఫిక్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా వాటిని సమన్వయపరుచుకుంటాము. ఇక్కడ త్రాగునీరు, ఫుడ్, టాయిలెట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయని కూడా చెప్పడం జరిగింది. అయితే మా నాయకులు గమనించిన మేరకు కొంత మెడికల్ ఎయిడ్ కూడా ఉంటే చాలా బాగుంటుందని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ స్థానిక డివిజన్ ప్రెసిడెంట్ అయిన గాలం వెంకటేశ్వరరావు గారు ఈ ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. దాని విషయంగా కూడా మేము త్వరలోనే తీసుకొచ్చి ఈ ఈ సాయంత్రానికో రేపు పొద్దునకే ఒక మెడికల్ ఎయిడ్ని, అసిస్టెన్స్ని ఇక్కడ ఏర్పాటు చేస్తాము. మహిళలందరూ కూడా చాలా సౌకర్యంగా ఇవాళ వాళ్ళ ఈ యొక్క కృషిని ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఒక మంచి సంకల్పంతో వచ్చినందుకు వాళ్ళకి మా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా మహిళ యొక్క ఎంపవర్మెంట్ మీద దృష్టి పెట్టింది కాబట్టి ఆ విధంగానే అడుగులు వేయబోతూ ఉన్నాము. ఈ సందర్భంగా చాలా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ నాతో పాటు తరలి వచ్చిన మా నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చెప్తూ సెలవు.
రాష్ట్రం ఏర్పడి పన్నెండు సంవత్సరాలు అవుతుంది. మొదటిసారిగా ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధిలో ముందుకెళ్తుందని అనుకోవచ్చా ఇలాంటి ప్రోగ్రామ్?
ఖచ్చితంగా అండి, వందకు వంద శాతం. మీరు ప్రజల కోసం సేవ చేయాలి, ప్రజలకు ఏదైనా చేయాలి అనే తపనున్న నాయకులకి ఒక అధికారం ఇస్తే ఎలా ఉంటుందో దానికి నిదర్శనం ఈరోజు చూస్తున్నాము. మరి వారి ఆస్తులు పాస్తులు అన్నీ వదిలేసి ఎంతో విలాసవంతమైన జీవితాన్ని గడిపే అవకాశం ఉన్నప్పటికీ ప్రజాసేవతో, ప్రజాసేవ అంటేనే ఖచ్చితంగా సేవ చేసే వాళ్ళకి, పనులు చేసే వాళ్ళకి ఇటు పూలమాలలు ఎలా పడతాయో రాళ్ల దెబ్బలు కూడా అలాగే పడతాయి. అయినప్పటికీ కూడా అయినా పర్వాలేదు, ప్రజలకు నేను ఏదైనా చెయ్యాలి, గివింగ్ బ్యాక్ టు సొసైటీ అనేది నా సంకల్పంగా భావించి ఈరోజు కేంద్ర మంత్రివర్యులు మనకి ఇక్కడ ఎంపీగా పోటీ చేయడం, ఆయన వచ్చినప్పటి నుంచి కూడా అనేక కార్యక్రమాల మీద పార్లమెంట్ లెవెల్లో దృష్టి పెట్టడం, అదేవిధంగా ప్రతిష్టాత్మకంగా ఎప్పటి నుంచో పెండింగ్లో ఉండిపోయిన విషయాలన్నిటి మీద ఫోకస్ చేసి వాటికి సమస్యల్ని పరిష్కరించే ప్రయత్నం చేయడం, అదేవిధంగా ఈరోజు సరస్ మేళా మామూలుగా ప్రతి డిస్టిక్లో సర్వసాధారణంగా జరిగిపోతూ వచ్చేదే. మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్ ట్వంటీ త్రీలో కూడా జరిగింది, ఇది వైజాగ్లో జరిగింది. చాలా నార్మల్గా దాన్ని చేసుకొని వెళ్ళిపోయారు. ప్రతి డిస్టిక్లో అది కామన్గా ఒక మహిళా ఎస్హెచ్జి గ్రూపులతో ఒక ఒక మేళ, చిన్న మేళ లాంటిగా మనకి పెట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. అయినా కూడా ఉమెన్ ఎంపవర్మెంట్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఇది నాకు వచ్చిన అవకాశము, దీన్ని ఎంత స్థాయిలోకైనా కృషి చేసి రావాల్సినన్ని నిధుల్ని తీసుకొచ్చి దాదాపుగా మూడు కోట్ల రూపాయల నిధుల్ని ఈ యొక్క మేళాకి వెచ్చించి యావత్ భారతదేశం నలుమూలల నుంచి కూడా అన్ని రాష్ట్రాల మహిళలు ఇందులో పాల్గొనేలాగా చేసి మన రాష్ట్ర మహిళలకు కూడా పెద్దపీట వేస్తూ ఇలాగ తీసుకొచ్చి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి అనే సంకల్పం కేవలం కూటమి ప్రభుత్వ నాయకులకు మాత్రమే సాధ్యమని సందర్భంగా మనం చెప్పుకోవచ్చు.
ఎప్పుడు వరకు జరుగుతుంది మేడం?
ఇది పద్దెనిమిదో తారీఖు దాకా జరుగుతుందండి. అంటే పండగ తర్వాత కూడా ఒక మూడు రోజుల పాటు ఈ యొక్క మేళాని మనం జరుపుకోబోతూ ఉన్నాము. ఈ పండగ కోసం మన guntur ప్రాంతానికి చేసే ఇతర సిటీల నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా దీన్ని చక్కగా ఆస్వాదించవచ్చు. అటు ఎన్టీఆర్ స్టేడియంలో జరిగే సంక్రాంతి సంబరాలతో పాటు ఇటు ఈ ఎగ్జిబిషన్ ని కూడా వీక్షించవచ్చు. జనరల్ గా మనకి హైదరాబాద్ లో ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో నాంపల్లిలో మనకి ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం ఎవ్రీ ఇయర్ జరుపుకోవడం. అలాంటిది ఈ సంవత్సరం ఇక్కడ జరగడం అనేది నిజంగానే మినీ ఇండియా అంతా కూడా ఇక్కడికి వచ్చిన ఆనందం కనిపిస్తుంది. దానికి తగ్గ అశేష స్పందన కూడా కనిపిస్తుంది. నా నా ఒక ఆశ అయితే ఇది ఇలాగే కంటిన్యూ అవ్వాలి. ఎందుకనంటే ఇలాంటి మేళాలకి ఇలాంటి స్పందన ఉంటున్నప్పుడు కంపల్సరీగా ఇలాంటి మేళాలు ముందు ముందుకి వెళ్ళాలి, అందరినీ కూడా ఎంకరేజ్ చేసినట్టుగా కూడా ఉంటుంది అని నేను భావిస్తూ మరొకసారి ఆ, దీన్ని కవర్ చేస్తున్న మీడియా మిత్రులకి, నాతో వచ్చిన నాయకులకి, కార్యకర్తలకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు.